హలో హలో, ఇంటి దగ్గరనే గోంగూర చెట్టు వేసాను. పుండుకూర ఇంటి దగ్గరనే ఆర్గానిక్. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒక చెట్టు అవుతుంది, ఇక్కడ ఒకటి ఉంది. తెంచుతున్నాను పచ్చడిలోకి పప్పు అన్న చేద్దామని. ఇంటి దగ్గరనే ఆర్గానిక్ గోంగూర పచ్చడి, గోంగూర పప్పు. చాలా ఆడవాళ్ళకి ఎక్కువ శాతం పుండుకూర తినడం వల్ల చాలా మంచిది. గర్భకోశం ఏదన్నా ఇబ్బంది కాకుండా ఉంటుంది పుండుకూర తినడం వల్ల, చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. ఇంటి దగ్గరనే ఆర్గానిక్, ఏ మందు వేయకుండానే వేస్తున్నాను. పప్పు చేద్దామని తెచ్చుతున్నాను. బాగుంటుంది పప్పు, గోంగూర పప్పు. మీరు కూడా ట్రై చేయండి ఇలాగే. నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? నచ్చినట్లయితే. బాయ్. ఇంటి దగ్గర ఇంకా చాలా ఉన్నాయి, ఇంకో వీడియో తీస్తాను. ఇవి ఉన్నాయి అనేది మొత్తము వీడియో తీస్తాను అన్నీ.